ఈరోజు థర్డ్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లోని ఫస్ట్ లెసన్ వానదేవుడికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. అయితే మనం వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి and like and share. First question వచ్చేసి మనకు ఆ నుండి ఔ వరకు గల అక్షరాలను ఏమంటారు? ఆప్షన్ 1 అచ్చులు, ఆప్షన్ 2 ఉభయాక్షరాలు, ఆప్షన్ 3 అల్లులు, ఆప్షన్ 4 వర్ణమాల. ఆన్సర్ అచ్చులు అంటారు. ఈట చూస్తే మనకు అచ్చులు అంటే ఏంటిది అంటే ఫస్ట్ ఆ నుంచి ఔ వరకు, ఆ నుంచి ఔ వరకు ఉండే వాటిని ఏమంటారు అంటే అచ్చులు అంటారు. ఈ అచ్చులను వదిలేసి మిగిలినవన్నీ ఏమిటి? అల్లులు. అంటే కా నుంచి బండిరా వరకు ఉండేటివి మనకేంటి? అల్లులు అంటారు. నెక్స్ట్ ఉభయ అక్షరాలు అంటే ఏంటిది? మనకు తెలుగు వర్ణమాలలో ఉభయ అక్షరాలు వచ్చేసి మనకు 3 ఉంటాయి. ఏవేవి? 0, నెక్స్ట్ అరసున్నా, నెక్స్ట్ విసర్గ. ఈ మూడు ఏమిటి మనకు తెలుగులో ఉభయ అక్షరాలు అంటారు. అంటే ఇవి అల్లులకు వాడచ్చు, అచ్చులకు వాడచ్చు. నెక్స్ట్ వర్ణమాల అంటే ఏంటి? వర్ణమాల అంటే అచ్చులను అల్లులను కలిపి రాస్తే వాటిని ఏమంటారు మనము? వర్ణమాల అంటాం. ఓకేనా? వర్ణమాల అంటాం. Next move to the second question. Second question, ఈ క్రింది వాటిలో హల్లులను గుర్తించండి. హల్లులు అంటే ఇందాకే చెప్పుకున్నాం. ఎక్కడి నుంచి ఉంటాయి మనకు? కా నుంచి. ఎక్కడి నుంచి ఉంటాయి? కా నుంచి బండిరా వరకు ఉండేవి మనకు ఏంటి? హల్లులు. కాబట్టి మనకు ఆప్షన్ 3 అనేది కా నుంచి బండిరా వరకు ఉంది కాబట్టి హల్లులు అనేది ఏమవుతుంది? కా నుండి బండిరా వరకు. ఆన్సర్ 3. ఓకేనా? ఫస్ట్ వన్ ఏంటిది? ఆ నుండి బండిరా వరకు ఉంటే దాన్ని ఏమంటారు? వర్ణమాల అంటారు. విసర్గ నుంచి ఆ వరకు ఉంటే ఏమంటారు? దీన్ని ఏమీ పేరు లేదు మరి. నెక్స్ట్ ఫోర్త్ వన్ ఏంటిది? ఆ నుంచి ఆ వరకు ఉంటే దాన్ని ఏమంటారు? అచ్చులు అంటారు. ఓకేనా? మనకు ఆన్సర్ వచ్చేసి థర్డ్, కా నుండి బండిరా వరకు. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్, బిర్రున అనగా అర్థం ఏమిటి? బిర్రున అనగా అర్థం ఏమిటి? ఫస్ట్ వన్ వచ్చేసి అంతా, సెకండ్ వన్ మెల్లగా, థర్డ్ వన్ వేగంగా, ఫోర్త్ వన్ దూరంగా. మనకు తెలంగాణలో బిర్రున తీసుకురా, ఆ వస్తువు బిర్రున తీసుకురా అని అంటుంటారు. అంటే బిర్రున అంటే ఏంటిదంటే తొందరగా లేదా వేగంగా అని అర్థం. ఇక్కడ ఆన్సర్ మనకి వచ్చేసి థర్డ్ వన్ వచ్చేసి వేగంగా, థర్డ్ వన్ వేగంగా. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో అచ్చులతో మొదలు కాని పదాన్ని గుర్తించండి అన్నాడు. అచ్చులు అంటే ఏంటి మనకు? అచ్చులు అంటే మనకు ఆ నుంచి ఔ వరకు ఉండేటివి అచ్చులు, ఆ నుండి ఔ వరకు ఉండే అచ్చులు. ఈ రెండుటి మధ్యలో ఉన్న వాటితో మొదలయ్యే వర్డ్స్ను వదిలేసి వేరే వర్డ్స్తో మొదలయ్యే వాటిని గుర్తించండి అని అన్నాడు. అంటే ఇప్పుడు చూడు, ఏ అనేది ఆ నుంచి ఔకి మధ్యలో ఉంటుంది కదా, అంటే ఇది మనకు ఆన్సర్ కాదు. కానీ పదాన్ని గుర్తించమన్నాడు, ఇది ఓకే, నెక్స్ట్ ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ కళ అనేది ఏంటిది? కళ అనేది ఏంటిది? ఆ నుంచి ఔ వరకు ఉంటుందా? ఉండదు. కాబట్టి ఇది మనకేంటిది? అల్లు అవుతుంది, అచ్చు కాదు. అచ్చులతో మొదలు కాని పదాలు ఏమవుతుంది? కళ అవుతుంది. ఈ ఉడత చూస్తే మనకు అచ్చుతో మొదలైంది. ఊ అనేది ఆ నుంచి ఔ మధ్యలో ఉంటుంది. ఈగ అనేది కూడా ఏముంటుంది? ఆ నుంచి ఔ మధ్యలో ఉంటుంది కాబట్టి ఇది అచ్చు అవుతుంది. మనకు కానిది ఏది? కళ అనేది అచ్చు కాదు. Answer second. Next move to the fifth one. ఈ క్రింది వాటిలో హల్లులతో మొదలు కాని పదాన్ని గుర్తించండి. హల్లులతో మొదలు కాని పదాలు. హల్లులు అంటే ఎక్కడి నుంచి ఉంటాయి మనకు? హల్లులు అనేది కా నుండి బండిరా వరకు ఉంటాయి. కా నుండి బండిరా వరకు ఉంటాయి. ఈ మధ్యలో ఉన్న వర్డ్స్తో మొదలయ్యేవేంటి? హల్లులు అవుతాయి. వాటితో మొదలు కాకుండా ఉండే పదాలను గుర్తించండి అన్నాడు. గలం అనేది ఏమవుతుంది? హల్లు అవుతుంది కాబట్టి ఆన్సర్ ఇది కాదు. నెక్స్ట్ జలం. జలం అనేది కూడా హల్లుతో మొదలవుతుంది కాబట్టి ఇది కూడా కాదు. నెక్స్ట్ ఫోర్త్ వన్ చూస్తే కలం అనేది ఇది కూడా హల్లుతో మొదలవుతుంది కాబట్టి ఆన్సర్ కాదు. నెక్స్ట్ మనకు థర్డ్ వన్ చూస్తే అలం అనేది ఏంటిది? అచ్చు అవుతుంది కాబట్టి ఆన్సర్ 3. మనకేమవుతుంది? అలం అనేది మనకు అల్లుతో మొదలు కాని పదం. Okay, this is the fifth one.